Hi friends, welcome to Santu vlogs. ఈ దుకాణం ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, మే నెలంతా సమ్మర్ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా. నెక్స్ట్ జూన్ మంత్ వచ్చిందంటేనే పేరెంట్స్కి టెన్షన్ టెన్షన్. ఎందుకో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఫ్రెండ్స్. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, నోట్బుక్స్, స్కూల్ డ్రెస్సులు, స్కూల్ ఫీజులు, షూలు ఎక్సెట్రా. దీంతో ఫాదర్ క్రెడిట్ కార్డు బిల్లులు వాచిపోయి ఉంటాయి కదా. ఇవన్నీ కొనడం ఒక ఎత్తు అయితే నోట్బుక్స్కి కవర్స్ వేయడం, లేబులింగ్ వేయడం, నేమ్స్ రాయడం అది ఇంకో పని. ఇవన్నీ చేయడం పిల్లలకి ఇష్టంగా ఉన్నా మనకి కష్టంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇదంతా చేస్తుంటే నా స్కూల్ లైఫ్ గుర్తొచ్చింది. మా చిన్నప్పుడు బుక్స్కి కవర్స్ కాదు, బ్రౌన్ కలర్ పేపర్ షీట్ వేసుకునేవాళ్ళం. అది ఎక్కువ రోజులు ఉండేవి కాదు. అవి నలిగిపోయి చిరిగిపోతే సెకండ్ టైము న్యూస్ పేపర్కి కవర్గా వేసుకునేవాళ్ళం. బుక్స్కి న్యూస్ పేపర్ అట్ట ఎంతమందికి గుర్తుందో ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీలో చాలామందికి ఈ వీడియో కనెక్ట్ అయినట్టున్నారు. ఫైనల్గా బుక్స్కి కవర్స్ నేను మా వదిన వేస్తే ఫైనల్ టచ్ మా పాప ఇచ్చింది ఫ్రెండ్స్. ఈ బుక్స్కి నేను వేశాను, ఈ బుక్స్ మా వదిన వేసింది. మా ఇద్దరిలో ఎవరెన్ని బుక్స్ వేశారని కాకుండా ఎంత నీట్గా వేశారనేది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కంటెంట్ నచ్చితే please like, share, subscribe my channel Santu vlogs.